అమరావతిలో పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్టుకు స్మృతివనం ఏర్పాటు నిమిత్తం భూమి కేటాయింపుపై స్థానిక ఆర్యవైశ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్, ఎమ్మెల్యే మద్దిపాటి వెంకట్రాజు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. స్థానిక కళ్యాణ మండపంలో ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వాణిజ్య విభాగం అధ్యక్షుడు ఇమ్మడి రత్నాజీ మాట్లాడుతూ 6.8 ఎకరాల భూమి కేటాయింపుతో పాటు 58 అడుగుల విగ్రహం ఇవ్వడం సంతోషకరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నేతలు పాల్గొన్నారు.
ఈ కూటమి ప్రభుత్వంలో ఆర్యవైశ్యులకి పెద్దపీట వేసే విధంగా జరుగుతుంది. అందులో భాగంగా రాజధానిలోని శాఖమూరు స్థలంలో 6.8 ఎకరాలు రాష్ట్ర కోసం ప్రాణత్యాగం భూమి కేటాయించడం చాలా ఆనందం, చాలా అభినందనీయ విషయం. ఈ సందర్భంగా దీనికోసం కృషి చేసినటువంటి మంత్రివర్యులు టీజీ భరత్ గారికి, అలాగే ఏపీ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ గారికి, అలాగే జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారికి, అలాగే కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారికి మా ఆర్యవైశ్యుల తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ యొక్క దీనికి సహకరించి ఆర్యవైశ్యుల మనోభావాల్ని అభినందిస్తూ భూమి కేటాయించినందుకు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కొణిదెల.